Power star Pawan Kalyan నటిస్తున్న సినిమాల్లో ఒకటి ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ యొక్క మూవీపై ఫస్ట్ నుంచే భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఊహించని విధంగానే ఈ యొక్క సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు చిత్రబృందం. దీంతో ప్రస్తుతం ఎన్నికల వేడి మొదలైంది కదా, ఇక ఇందులో పొలిటికల్ డైలాగ్స్ ఉంటాయేమో అని వార్తలు కూడా వచ్చాయి. అనుకున్నట్లుగానే ఇందులో జనసేన గుర్తు గాజు గ్లాస్ పవర్ ఏంటో చెబుతూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ ఈ యొక్క టీజర్కి హైలైట్గా నిలిచిందని చెప్పాలి. ఇక నీ రేంజ్ ఇది అంటూ టీ గ్లాసును నేల మీద వేసి పగలగొడితే దానికి పవన్ గాజు గ్లాసును తక్కువ చేయాలని చూస్తే గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది అంటూ కౌంటర్ ఇచ్చేశాడు. లాస్ట్లో గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అంటూ, కనిపించని సైన్యం అంటూ పగిలిన గాజుతోనే ఫైట్ చేయడం ఇంట్రెస్టింగ్గా ఉంది. మొత్తానికి టీజర్తో సినిమాపై అంచనాలు పెంచేశాడు హరీష్ శంకర్. అలాగే పొలిటికల్గా గట్టిగా సమాధానం చెప్పాడు. ఇక ఈ యొక్క టీజర్కు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అదిరిపోయే బీజం ఇచ్చారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వైరవ్ శంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక టీజర్లోనే డైలాగులు ఇలా ఉంటే సినిమాలో ఇంకెన్ని డైలాగులు ఉంటాయో అని ఇప్పంచే పవర్ పవర్ స్టార్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన క్రికెటర్ విరాట్ కోహ్లీ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ మేకింగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు అయితే చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విరాట్ కోహ్లీ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.